ఒకసారి పార్వతీదేవి శివుడితో భక్తి కన్నా శక్తే గొప్పది అని పందెం కాస్తుంది. పార్వతీదేవికి అర్థమయ్యేట్టు చెప్పడానికి శివుడు హనుమంతుడిని చూపిస్తాడు. కానీ పార్వతీదేవి నమ్మదు. సరే అని ఒక పోటీని పెడతాడు. మాయా అనే ఒక క్యారెక్టర్ని సృష్టించి విశ్వామిత్ర మహర్షి దగ్గరికి పంపిస్తాడు. విశ్వామిత్రుడు తపస్సు భంగం కలిగించినందుకు తన శిష్యుడైనటువంటి రాముడిని మాయని అంతం చేయమని కోరుతాడు. దీనితో మాయను సంహరించడానికి వచ్చిన రాముడిని ఆంజనేయుడు అడ్డుకుంటాడు. ఎందుకంటే రాముడు రాకముందే మాయ ఆంజనేయుడి దగ్గరకు వచ్చి ఆమెకు ప్రాణహాని ఉందని తనను రక్షించమని కోరుతుంది. అవతల వ్యక్తి ఎవరైనా సరే రక్షిస్తానని ఒప్పుకుంటాడు హనుమంతుడు. ఆంజనేయుడిని చూసిన రాముడు అడ్డు తొలగమని ముందుగా అడుగుతాడు. ఆంజనేయుడు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాను అంటాడు. దీనితో చేసేదేమీ లేక రాముడు రామబాణాన్ని ప్రయోగిస్తాడు. రామబాణం ఎంత పవర్ఫుల్ అంటే ప్రపంచంలో ఎటువంటి శక్తి అయినా ఆ బాణాన్ని అడ్డుకోలేదు. హనుమంతుడు రామబాణాన్ని అడ్డుకోవడానికి గదని ప్రయోగిస్తాడు అనుకుంటారు. కానీ హనుమంతుడు రామ్ అంటూ జపించడం మొదలు పెడతాడు. బిగ్గరగా హే రామ్ అంటూ రెట్టింపు చేస్తూ పలుకుతాడు. ఉన్నట్టుండి రామబాణం పవర్ తగ్గిపోతూ వస్తుంది. ప్రపంచమంతా అల్లకల్లోలం. చెట్లు ఆ ఫోర్స్ని తట్టుకోలేక మాడి మసైపోతాయి. సముద్రాలు ఉప్పొంగుతాయి. మూగజీవులు అర్థం కాక బిక్కుబిక్కుమంటూ పరుగెత్తుతాయి. ఇదొక ప్రళయం అన్నట్టు సిచ్యువేషన్ వస్తుంది. రాముడి బాణం హనుమంతుడిని ఏమీ చేయలేకపోతుంది. దీనితో సిచ్యువేషన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతుందేమో అని శివుడే ప్రత్యక్షమై అందరికీ ఆ పందెం గురించి వివరిస్తాడు. హనుమంతుడి నోట రామ్ అన్న పదం భక్తిని చూపిస్తుంది. ఎదురులేని రాముడి బాణం శక్తిని చూపిస్తుంది. ఇదే రామాంజనేయ యుద్ధం. నిత్యం రాముడే తన దేవుడు అని ఆరాధించే వ్యక్తి ఆంజనేయుడు. తన గుండెల్ని సైతం చీల్చి రాముడి మీద భక్తిని చూపిస్తాడు. సీతాదేవి కోసం జరిగిన యుద్ధంలో రాముడి వెంటే ఉంటూ తన దైవాన్ని కాపాడుకుంటాడు. అటువంటి రాముడితోనే ఎన్నడూ యుద్ధం చేస్తాను అని అనుకోలేదు. అయినా సరే హనుమంతుడు ఇచ్చిన మాట జవదాటకుండా రాముడితో అయినా సరే యుద్ధం చేసి భక్తితో గెలుస్తాడు. పార్వతీదేవి కూడా తన తప్పును తెలుసుకుని ఆంజనేయుడే గొప్ప భక్తుడు అని ఒప్పుకుంటుంది. ఆంజనేయుడు అందుకే అందరికీ స్ఫూర్తిదాయకమయ్యాడు. అయితే ఇంకా మనం ఆంజనేయుడి గురించి కొన్ని నిజాల్ని తెలుసుకోవాలి. అయితే గమనించండి, ఇవి పురాణాల్లో గ్రంథాల్లో లిఖించబడగా మేము అంతర్జాలంలో సేకరించినవి. ఆంజనేయుడు భక్తి ఎటువంటిదో అర్థమైంది కదా. ఇప్పుడు మరొకటి తెలుసుకుందాం. రాముడు తన అవతారం చాలించే సమయం వస్తుంది. ఇక సమయం ఆసన్నమైందంటూ యమధర్మరాజు కూడా వస్తాడు. కానీ రాముడు ఉన్న ప్రదేశానికి మాత్రం రాలేకపోతాడు. దీంతో యముడికి రాముడు ప్రాణాలు ఎలా తీయాలో అర్థం కాదు.
మార్గం కోసం రాముడినే అడుగుతాడు. రాముడికి తెలుసు ఆంజనేయుడు తన దగ్గర ఉన్నంతకాలం ఎవరు కూడా రాముడిని టచ్ చేయలేరు. ఆంజనేయుడి దృష్టిని మరల్చడానికి ఆంజనేయుడికి పిలిచి తన ఉంగరం ఒకటి నేల మీద ఉన్న రంధ్రంలో పడిపోయిందని తీసుకుని రమ్మని రాముడు అడుగుతాడు. ఉంగరం కోసం పాతాళలోకం వెళ్ళిన హనుమంతుడికి నిజం తెలుస్తుంది. అయినా సరే తన శాయశక్తులా రాముడిని కాపాడడానికి ప్రయత్నిస్తాడు. కానీ రాముడు తన అవతారం ఇక చాలించాడని తెలుసుకొని రాముడు మంచి కోసం ఈ భూమి మీదే ఆంజనేయుడిని చిరంజీవిగా ఉండమని కోరుతాడు. అందుకే ఆంజనేయుడికి చిరంజీవి అన్న పేరు కూడా వస్తుంది. ఈ విధంగా రామాయణంలో ఆంజనేయుడిని ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ క్యారెక్టర్గా చిత్రీకరించారు. మరి ఇదంతా రామాయణం త్రేతాయుగంలో జరిగింది. మరి ద్వాపర యుగంలో ఆంజనేయుడు ఎక్కడ ఉండేవాడు? ఎక్కడంటే పర్వతాల మీద రామనామం జపిస్తూ ధ్యానంలో ఉండేవాడు. త్రేతాయుగంలో ఉన్నప్పుడు రాముడు ఆంజనేయుడికి ద్వాపర యుగంలో మరొక అవతారంలో దర్శనమిస్తానని చెప్తాడు. అయితే జపం చేస్తూ ఉన్న ఆంజనేయుడి దగ్గరికి నారదుడు కృష్ణుడి రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి గురించి చెప్పడానికి వెళ్తాడు. ఆంజనేయుడి వద్దకు వెళ్ళిన తర్వాత ద్వారకాలో ఉన్న కృష్ణుడిని కలవమని నారదుడు చెప్తాడు. రాముడి ఆజ్ఞ లేనిదే అతను కలవడానికి వీలు లేదు అని చెప్తాడు. నారదుడు కృష్ణుడి వద్దకు వచ్చి జరిగిందంతా కూడా చెప్తాడు. దీంతో కృష్ణుడు హనుమంతుడు ఉన్న ప్రదేశానికే వెళ్ళి దర్శనమిద్దామని నిశ్చయించుకుంటాడు. కానీ నారదుడు, మిమ్మల్ని హనుమంతుడు ఎలా గుర్తుపడతాడు? మీరు మళ్ళీ రాముడి రూపంలో కనిపిస్తేనే గుర్తుపడతాడు కదా అంటాడు. కానీ కృష్ణుడు నా మనసుకు దగ్గరైన వాళ్ళు ఏ రూపంలో ఉన్నా గుర్తుపడతారని శ్రీరామనవమి నాడు నారదుడిని వెంట పెట్టుకొని హనుమంతుడి వద్దకు తీసుకెళ్తాడు. హనుమంతుడు ప్రతి రామనవమి నాడు స్వయంగా పూజ చేసి ప్రసాదాన్ని అందరికీ పంచిపెడతాడు. అక్కడికి చేరుకున్న కృష్ణుడు నారదుడు ఇద్దరు వరుసలో కూర్చుంటారు. ప్రసాదం పంచుతూ వచ్చిన హనుమంతుడి చూపు కృష్ణుడు పాదాల మీద పడుతుంది. అంతే, కనీసం ముఖం వైపు కూడా తిరిగి చూడకుండా తీక్షణంగా ఆ పాదాల వైపే చూస్తూ ఒక్కసారిగా కంటతడి పెట్టుకుంటాడు. ఇన్ని సంవత్సరాలైందా మళ్ళీ నన్ను కలవడానికి మీరు వచ్చారు, నేనేం తప్పు చేశాను అంటూ బోరున ఏడుస్తాడు. వెంటనే అక్కున చేర్చుకున్న కృష్ణుడు హనుమంతుడికి రామావతారంలో దర్శనమిస్తాడు. నారదుడికి హనుమంతుడి భక్తి ఎటువంటిదో అర్థమవుతుంది. అయితే కృష్ణుడు హనుమంతుడికి ద్వాపర యుగంలో జరిగే విషయాల గురించి చెప్తాడు. తానే గొప్ప అనుకునే వ్యక్తులు కొంతమంది ఉన్నారని, వాళ్ళకి హనుమంతుడే బుద్ధి చెప్పాలని కోరుతాడు.
కృష్ణుడు అన్నయ్య అయినటువంటి బలరాముడు ఈ ప్రపంచంలో కల్లా తనే బలశాలినని, పరాక్రమవంతుడని ఒక అహంభావంతో ఉంటాడు. హనుమంతుడు బలరాముడితో యుద్ధం చేసి బలరాముడిని ఓడిస్తాడు. బలరాముడు తన తప్పును తెలుసుకుంటాడు. పాండవులు మంచివాళ్ళైనా వాళ్ళకి వాళ్లే గొప్ప అనే ఒక అహం ఉంటుంది. ఒకసారి నిద్రిస్తున్న హనుమంతుడిని భీముడు చూస్తాడు. చూడ్డానికి వయసు పైబడిన కోతిలా ముసలి రూపుతో నీరసంగా కనిపించిన హనుమంతుడిని భీముడు తన దారి నుండి తప్పుకోమని కోరుతాడు. హనుమంతుడు నిద్రిస్తున్నాను, కుదరదు అంటాడు. భీముడికి ఎక్కడ లేని కోపం వస్తుంది. ప్రపంచంలో అందరూ తన బలం ముందు తల వంచారు, అటువంటిది ఒక కోతి ఇలా అంటుందా అని భీముడు పక్కకు పెడదామని హనుమంతుడి తోక పట్టుకుంటాడు. కానీ ఒక్క అంగుళం కూడా కదల్చలేడు. తన తప్పుని భీముడు తెలుసుకునేలా హనుమంతుడు చేస్తాడు. నిజరూపంలో దర్శనమిస్తాడు. ఆ దేహాన్ని చూసి ఆశ్చర్యపోతాడు భీముడు. ఎన్ని యుగాలు సాధన చేసినా సాధ్యం కాని శరీరం అది. నిజానికి భీముడు ఆంజనేయుడికి తమ్ముడు అవుతాడు. ఇద్దరూ కూడా వాయుపుత్రులే. ఈ విధంగా ద్వాపర యుగంలో అర్జునుడికి కూడా అహం మనిచి మంచిని బోధిస్తాడు, భక్తికి మార్గం చూపిస్తాడు. తన పని ముగిసాక అరణ్యంలో తపస్సులోకి వెళ్ళిపోతాడు ఆంజనేయుడు. తర్వాత కలియుగం మొదట్లో అనేక మందికి దర్శనమిచ్చినట్టు పురాణాలు చెప్తున్నాయి. మనం ఎంతో ఇష్టపడి వినే హనుమాన్ చాలీసాని తులసీదాస్ రచించాడు. అయితే హనుమంతుడి గురించి తులసీదాస్కి ఎలా తెలిసింది అనుకుంటున్నారు? తులసీదాస్ని కూడా హనుమంతుడు ఒక సందర్భంలో దర్శనమిచ్చి జరిగిన విశేషాల్ని చెప్తాడని పురాణాలు చెప్తున్నాయి. అయితే హనుమంతుడు మరి ఇప్పుడు ఉన్నాడా లేడా అనేది ఇక్కడ ప్రశ్న కాదు. హనుమంతుడు ఎప్పుడు చిరస్మరణీయంగా హిందువుల గుండెల్లో పదిలమై ఉంటాడు. అయితే ఇప్పుడు వరకు మీరు హనుమంతుడి గురించి రెండు డైమెన్షన్లే తెలుసుకున్నారు. ఒకటి భక్తి, మరొకటి బలం. ఇక హనుమంతుడి గురించి చెప్పాలంటే ఇంకా అనేక డైమెన్షన్స్ ఉన్నాయి. మల్టిపుల్ డైమెన్షన్స్ కలిగిన వ్యక్తిగా హనుమంతుడు పురాణాల్లో లిఖించబడ్డాడు. బుద్ధి, బలం, యోగా, హఠయోగా ఇలా అనేక మల్టిపుల్ డైమెన్షన్స్లో ప్రావీణ్యం పొందాడు హనుమంతుడు. హనుమంతుడంటే ఒక్క బలమే కాదు, బుద్ధి కూడా. ఇది చాలామందికి తెలియదు. అపారమైన తెలివితేటలు హనుమంతుడి సొంతం. ప్రస్తుతం తెలివితేటలను కొలిచే ఇంటెలిజెన్స్ కోషియంట్ అనగా ఐక్యూలో దానిని మనం కొలవలేము అని ప్రస్తుత mythology నమ్మే శాస్త్రవేత్తలు చెప్తున్నారు. పురాణాల్లో కూడా దీనికి నిదర్శనం అరణ్యకాండంలో ఉన్నప్పుడు రాముణ్ణి లక్ష్మణుణ్ణి కలవడానికి హనుమంతుడు వెళ్తాడు. తన భాషా పరిజ్ఞానంతో ముగ్ధుణ్ణి చేస్తాడు. రాముడే ఆశ్చర్యపోతాడు, ఇంతటి తెలివితేటలు ఉన్నవాడు అరణ్యంలో ఏం చేస్తున్నాడని. ఇంకా చెప్పుకుంటూ పోతే బోలెడని విశేషాలున్నాయి. కాబట్టి మీకు కూడా వీలైతే ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ దొరికే పురాణాల్ని చదవండి. మీ చుట్టూ ఉన్నవారిని కూడా చదవడానికి ప్రోత్సహించండి.